మేషరాశి వారికి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కష్టాలు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ పుష్కలంగా దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటేనండి, మేషరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి గుణగణాలు మనం చెప్పుకున్నట్టయితే మేషరాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అద్భుతమైన అంటే అద్భుతమైన వ్యక్తిగతాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా మంచి కోరుకుంటూ ఉంటారు, చెడుని ఎప్పుడు కూడా కోరుకోరు. ప్రతిదీ కూడా మన అనుకుంటూ ఉంటారు. కానీ మన అనుకున్న వాళ్ళే వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారని మేషరాశి వారికి తెలియదు. అలానే కాకుండా మేషరాశి వారికి ఈ మూడు రోజులు కూడా అండి బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మంచి ఫలితాలతో వీరి జీవితం మారబోతుంది. అలానే వీరు నక్కతోక తొక్కినట్టే అనమాట. అంటే ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, ప్రతిదీ కూడా వీరికి అనుకూలిస్తుంది. ప్రతి పరిహారం కూడా ఏంటంటే కనుక వీరికి సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే చివరిలో మనం ఒక పరిహారం చెప్పుకుందామండి, అది చేసేసుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి అండి దైవానుగ్రహం పుష్కలంగా ఉందన్నమాట. దేవుడి యొక్క అనుగ్రహంతో, దేవుడి యొక్క అంటే ఆశీస్సులతో ఏంటంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అంటే సంఘంలో మంచి పేరు ప్రతిష్టతో పాటు మంచి గౌరవాన్ని మీరు ఏంటంటే కనుక సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అభివృద్ధి కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా మారుతుంది. ప్రతి పని కూడా ఏంటంటే కనుక సక్సెస్ అవుతుందన్నమాట. ఏది పట్టుకున్నా కానీ మీకు అది బంగారం లాగా కనిపిస్తుందన్నమాట. అంతటి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారికండి మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి ఒకటి గుర్తు పెట్టుకోండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. నమ్మిన వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక చాలా మోసపోయారు, ఇంకా మోసపోయే అవకాశం ఉంటుందన్నమాట. మరీ మరీ ఏంటంటే కనుక ప్రాణ స్నేహితులను అయితే అస్సలు నమ్మకండి. ఈ ప్రాణ స్నేహితుల వల్లనే ఏంటంటే మీ విషయాలన్నీ కూడా బయటికి తెలవటం, మీ విషయాలన్నీ కూడా ఏంటంటే కనుక బట్టబయలు అయిపోవటం, అందరూ కూడా మీ విషయాలపై ఫోకస్ చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, నలుగురిలో అవ అంటే అగౌరవంగా చూడటం, చాలా వరకు కూడా నీచంగా చూడటం, ఇలాంటివి ఏంటంటే కనుక జరుగుతాయన్నమాట. ఇది కొంచెం చూసుకోండి. మేషరాశి వారు ఏంటంటే పట్టుదల వ్యక్తులండి. ఏదైనా చేయాలంటే అది ఇంకా చేయాలన్నమాట. ఇంకా ఇలా అలా పట్టుదలతో ఉంటూ ఉంటారు. పనులు మాత్రం బాగా చేస్తారండి. పనుల్లో బాగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా ఉండేలాగా వీరేంటంటే కనుక మలుచుకుంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక సక్సెస్ చేయాలి, ప్రతిదీ కూడా సక్సెస్ని పొందాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక చేసిన దగ్గర అంటే చేసిన పనైనా సరేనండి సక్రమంగా చేస్తారనమాట. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, మాట రాకుండా ఒక క్రమంగా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అంటే క్రమబద్ధకంగా చేస్తూ ఉంటారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే ఈ మేషరాశి వారికండి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు అంటే ఐదవ తేదీ ఏంటంటే కనుక ఐదవ తేదీ అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఒక చెప్పాలంటే కనుక ఒకరి అంటే సహాయ సహకారాలు తీసుకుంటారు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పనుల పరంగా సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. పనులు చేసే దగ్గర మంచి గుర్తింపు ఉంటుంది, పేరు ప్రతిష్టత అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక బాసుల నుంచి ప్రశంసలు వస్తాయి, బోనస్లు అంటే లభించే అవకాశం ఉంటుంది. బోనస్లు అంటే పెద్ద మొత్తంలో కాదు, చిన్న చిన్నవి ఏంటంటే కనుక ఇలా మీకు అంటే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. పని తీరుని బట్టి అంటే మీరు ఎక్కువ పని చేసి కూడా ఆ డబ్బులను మీరు అంటే సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఐదవ తేదీ ఉదయం నుంచి మీకు ఏంటంటే కనుక రాత్రి వరకు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది.
ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా అండి ఏది చేసినా కానీ కలిసి వస్తుందని చెప్పొచ్చు. ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. ఎగ్జామ్స్ బాగా అంటే రాయగలుగుతారు. వీడికి ఏంటంటే కనుక మంచి ఉత్తీర్ణత కూడా వస్తుందని చెప్పొచ్చు. అంటే బాగా రాణించగలుగుతారు ఎగ్జామ్స్లో. ఏంటంటే కనుక వీరు అంటే the best ఫలితాలను ఇస్తారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంకా పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అంటే ఈ యొక్క మేషరాశిలో ఉండే వాళ్ళ పేరెంట్స్కి కొంచెం ఏంటంటే కనుక చిన్నపాటి అనారోగ్యం రావచ్చు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వృత్తుల పరంగా, వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే షేర్ మార్కెట్లో కూడా మంచి లాభాలు ఉంటాయి. అంటే ఇలా మనం చెప్పుకుంటూ పోతే మీకంతా కూడా లాభదాయకంగానే ఉంటుంది. కాకపోతే మీ పేరెంట్స్కి చిన్న అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదొకటి చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. అలానే ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా ఏంటంటే కనుక కొంతమంది వ్యక్తులు అంటే మీతో గొడవ పడాలని చూస్తున్నారు. మీ చుట్టుపక్కల వాళ్ళే అండి, ఎవరో కాదు. కాబట్టి మీరేంటంటే కనుక గొడవ పడకండి. ఆ గొడవ పడితే ఏంటంటే కనుక అది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా శత్రువులాగా మారుతారు వారు. అందుకే మీరేంటంటే కనుక ఎంత వీలుంటే అంత అంటే సైలెంట్గా అయిపోండి. ఆ గొడవ అనేది జరగనే జరగదనమాట. ఎవరు ఏం చెప్పినా కానీ పట్టించుకోకండి, అంటే వదిలేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ ఆరవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా అండి ఈ సమయం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అనుకూలంగా అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శుభ ఫలితాలు ఉంటాయి, అశుభ ఫలితాలు ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే కనుక గ్రహాలు ఇలా ఉంటాయండి. గ్రహాల ప్రభావం అనేది మనకు చాలా వరకు కూడా గ్రహాల ప్రభావం అనేది గట్టిగా ఉందనుకోండి, అన్ని మంచి ఫలితాలే అనమాట. ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటాం, అబ్బా నిన్న మా అదృష్టమే అదృష్టం, మాకు ఎంత అదృష్టం పట్టింది అన్నట్టుగా ఏంటంటే కనుక గ్రహాల ప్రభావాన్ని బట్టి ఉంటుందన్నమాట. గ్రహాలు ఏంటంటే కనుక నీచ స్థాయిలో ఉన్నప్పుడు నీచ ఫలితాలు వస్తాయి, మంచి స్థాయిలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఇలా గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి గ్రహస్థితి పరంగా మనం చూసుకున్నట్టయితే మీకైతే మంచి జరుగుతుంది, చెడు లేదు. కాకపోతే ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఏడవ తేదీ నాలుగు గంటల తర్వాత మీకు ఏంటంటే కనుకనండి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిగతా అదంతా కూడా ఈ మూడు రోజులు కూడా బాగుంటుంది. అక్కడక్కడ చిన్న చిన్నవి ఇబ్బందులు ఉన్నాయి. ఎలా అంటే కనుక పనుల ప్రెషర్ పెరిగి పనులు చేసి చేసి అలసిపోయి కొంచెం ఒత్తిడి పెరుగుతుంది, నిద్రలేని సమస్య. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత చేయాలి, ఎంత చేస్తే మా జీవితం ఇంకా ఎంత ఎదుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఒక భావనలో పడిపోతారనమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక మీకు కూడా అంటే ఎక్కువగా ఒత్తిడి ఇలాంటివి ఉన్నాయి. అవేంటంటే మీరు పెద్దగా ఏంటంటేనండి అంత పట్టించుకోరు, అవి వదిలేసుకుంటారు. ఎన్ని లాభాలు ఉన్న దగ్గర కొంచెం ఏంటంటే కనుక చెడు కూడా ఉంటూ ఉంటుందండి. ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అంటే ప్రెషర్ పెరగటం, ఒత్తిడి పెరగటం, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు రావటం, ఇవైతే మీరు మీ కళ్ళతో చూస్తారండి. కొంచెం ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువగా మీరు టెన్షన్ పడిపోతారు. ఆలోచన అంటే అందరూ మీ చుట్టుపక్కనే ఉంటారు కానీ మాకు ఎవరు లేరు చెప్పుకోవడానికి మా సమస్య అన్నట్టుగా బాధపడిపోతారు. కాబట్టి మీకు ఏదైనా బాధ ఉంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పండి. అంటే ఎక్కువగా ఏంటంటే కనుక స్నేహితులతో, బంధువులతో ఇలా చెప్పుకోకండి. ఆ బంధువులు ఏంటంటే కనుక అవకాశం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వీరిని అంటే కించపరుస్తామా అన్నట్టుగా ఉంటూ ఉంటారు కాసుకొని. కాబట్టి వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి. ఏ విషయాలు కూడా మీరు ఎవరికి చెప్పకండి. ఆ హెల్ప్ ఎంత చేయాలో అంతే చేయండి. మేషరాశి వారు ఏంటంటే కనుక ఇతరులకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. మన అనుకున్న వాళ్ళకి ఏంటంటే కనుక ఎక్కువగా హెల్పింగ్ నేచర్ మనుషులండి. కాబట్టి అదొకటి జాగ్రత్త వహించండి. హెల్ప్ ఎంత చేయాలో అంతే చేయండి, అంతకు మించి చేస్తే మాత్రం మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. ఇక ఆ తర్వాత మీకు ఆరవ తేదీ బాగానే ఉంటుంది. వృత్తుల పరంగా, వ్యాపార పరంగా అలానే కాకుండా కొంచెం ఏంటంటే పని ఒత్తిడి పెరుగుతుంది. పని వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. బాసు నుంచి మంచి ప్రశంసలు అయితే మీకు లభిస్తాయి. పనులు అంటే సకాలంలో పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. సమయానికి ఆహారం అనేది ఉండదు. సమయం అంటే బట్టి మీరు ఆహారం తీసుకోరు. సమయం అయిపోయిన తర్వాతే ఆహారం తీసుకుంటారు. అది తిన్నది ఏంటంటే జీర్ణం అవ్వక కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీకు బాగానే ఉంటుంది. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మధ్యలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ అయినప్పటికీ కూడా మీరు వాటిని అధిగమించగలుగుతారని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది, బాగా కలిసి రాబోతుంది. ఇబ్బంది అనేది కనిపించడం లేదండి. భార్యాభర్తల పరంగా కావచ్చు, అలానే కాకుండా మీ అమ్మ నాన్నకు అంటే కొంచెం అనారోగ్యం ఉందని చెప్పాం కదా మేషరాశి వారికి, అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈ రోజు కుదుట పడే అవకాశం ఉంటుంది. మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. విద్యార్థుల పరంగా, వృత్తిపరంగా, కోర్టు కేసుల పరంగా, ప్రేమికుల పరంగా బాగుంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. రాజకీయ నాయకుల పరంగా కూడా బాగానే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక కొన్ని నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి, అది చూసుకోండి రాజకీయ నాయకుల పరంగా. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఇక ఆ తర్వాత ఏడవ తేదీ ఏడవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా సమయము కొంచెం స్లోగా వెళుతుందన్నమాట. ఎంత స్లోగా నడుస్తుందంటే కనుక కొంచెం బద్ధకం, నీరసం, అలానే కాకుండా ఏం చేయాలి, ఏం చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పనిని మొదలు పెట్టాలి అన్న అయోమయ పరిస్థితిలో పడిపోతారు. ఇక అలానే ఏంటంటే కనుక ఈ రోజు అండి మీకు ఏంటంటే కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాలు అంటే కనుక పాతవే అండి, పాత వ్యక్తులతోనే పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు ఏంటంటే కనుక మీకు ఉద్యోగ ప్రాప్తిని కలిగిస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగ ప్రాప్తి ప్రాప్తితో పాటు మంచి అంటే స్థితిగతిని మీకు అంటే చేసే ఏర్పాట్లు కూడా ఉంటాయి ఈ యొక్క స్నేహితుల వల్ల, అంటే ఈ పరిచయాల వల్ల. ఒక రకంగా చెప్పాలంటే కనుక దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాల్లో కొంచెం అలసిపోతారు. ఈ రోజు ఏంటంటే నాలుగు గంటలు దాటిపోయిన తర్వాత కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే శరీరం సహకరించక శరీరంలో కొన్ని మార్పులు చేర్పుల వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం బాధ కలుగుతుంది. అలానే కాకుండా కొంచెం ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రయాణాలలో ఏర్పడ్డ పరిచయాల వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా ఈరోజు పర్వాలేదు, బాగానే ఉంటుందన్నమాట. ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసుకోండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలానే ఏంటంటే కనుకనండి మీరు మధ్యవర్తిత్వం మీకు పనికిరాదు. మీరు అసలు మధ్యవర్తిత్వాలుగా అంటే వ్యవహరించకండి. అది మీకేంటంటే కనుక చెడుని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అంటే అబండాలు మీ మీదే పడతాయి. చాలా వరకు కూడా ఏంటంటే నిందలు మీ మీదే పడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే మధ్యవర్తిత్వం అసలు వదిలేయండి. ఇక ఆ తర్వాత ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. ఉద్యోగపరంగా బాగుంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అనుకూల కాలం అని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుకనండి భార్యాభర్తలకు ఏంటంటే కనుక ఒక గుడ్ న్యూస్ అనేది అంటే వస్తుందన్నమాట. పిల్లల పరంగా, పిల్లల ఎదుగుదల పరంగా ఏంటంటే కనుక పిల్లలకు ఈ మేషరాశిలో ఉండే వాళ్ళ పిల్లలకి ఏంటంటే ఉద్యోగం రావటం, ఉద్యోగ ప్రాప్తి కలగటం, చిన్నదైనా సరే వాళ్ళకి హ్యాపీనెస్ అనేది తీసుకొస్తుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళుంటే దైవారాధన చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ నరదిష్టి పోవాలంటే ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక మీరండి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూర బిళ్ళల్ని నాలుగిటిని తీసుకోండి. కర్పూర బిళ్ళలు మన అందరి ఇళ్లలో ఉంటాయి. మనం ఏంటంటే కర్పూర బిళ్ళలతో హారతిస్తూ ఉంటాం, కానీ అవి పరిహార పరంగా కూడా మంచి మేలుని చేకూరుస్తాయి. కాబట్టి మీరేంటంటే కనుక కర్పూర బిళ్ళలు తీసుకొని ఆ కర్పూర బిళ్ళల్ని కనీసం పదకొండు సార్లు తల చుట్టూతో తిప్పి కాల్చేయండి. ఎక్కడైనా కాల్చొచ్చు, ఎక్కడైనా పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి పోతుంది. రావాల్సిన డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. కోర్టు కేసుల పరంగా మీది పై చేయి అవుతుంది. పాత ఆస్తులు ఉంటాయి కదండి, వాటికి సంబంధించి చర్చ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అనుకూల పరిస్థితులను మీరు చూస్తారు. అబ్బా ఈ రోజులు ఎంత బాగున్నాయి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఈ రోజులు ఇలాగే ఉంటే బాగుండు అన్న ఒక అంటే డైనమాలో పడిపోతారనమాట. కాబట్టి మీకైతే బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, ఇంకా మంచి జరుగుతుంది.